vitory Venkatesh హీరోగా Aishwarya Rajesh, మీనాక్షి చౌదరి హీరో హీరోయిన్లుగా నటిస్తున్న చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. అనిల్ రావిపూడి దర్శకత్వంలో Dil Raju నిర్మిస్తున్న ఈ చిత్రం వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదల కానుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ ప్రమోషన్ పనులను మొదలుపెట్టేసింది. ఈ సినిమాలో గోదావరి గట్టున అంటూ సాగే తొలి పాటను డిసెంబర్ మూడున విడుదల చేయనున్నట్లు టీం ప్రకటించింది. భీమ్స్ సిసిరోలియా ఈ చిత్రానికి మ్యూజిక్ అందించారు. గోదావరి గట్టున పాటను సీనియర్ గాయకుడు రమణ గోగుల పాడారు. ఎన్నో ఏళ్ల తర్వాత Venkatesh సినిమాకు రమణ గోగుల పాడటంతో ఈ పాటపై ఆసక్తి ఏర్పడింది. ఈ పాటకు భాస్కర్ భట్ల సాహిత్యం అందించారు. తాజాగా విడుదల చేసిన పోస్టర్ చూస్తే ఈ పాట Venkatesh, Aishwarya Rajesh మధ్య ఒక బ్యూటిఫుల్ మూమెంట్ను తెలియజేసేలా ఉంది.